మిగిలిన హీరోలకు సాధ్యం కాని ఆ రికార్డును మళ్లీ మళ్లీ నాని మాత్రమే ఎలా అందుకుంటున్నారు? ఏడాదిలో ఒక్కసారి అలా చేయడానికే హీరోలు భయపడుతూ ఉంటే నాని ఒక్కడే వరుసగా ఎందుకలా చేస్తున్నారు? ఆయనకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అప్కమింగ్ డైరెక్టర్స్, కొత్త దర్శకుల్ని మాత్రమే నాని పిక్ చేసుకోవడంలో ఉన్న ఆంతర్యమేంటి?
నాని అని కొడితే డిక్షనరీలో పర్ఫెక్ట్ ప్లానింగ్ అని చూపిస్తుందేమో, అంతగా తన కెరీర్ ప్లాన్ చేసుకుంటుంటారు నేచురల్ స్టార్. మరీ ముఖ్యంగా దర్శకుల ఎంపికలో నానిది డిఫరెంట్ స్టైల్. 2 ఏళ్లుగా అప్కమింగ్ లేదంటే కొత్త దర్శకులకే ఛాన్స్ ఇస్తున్నారు నాని. దాని ఫలితమే శ్యామ్ సింగరాయ్, దసరా, హాయ్ నాన్న లాంటి సినిమాలు. గత ఏడాది శ్రీకాంత్ ఓదెల, శౌర్యు లాంటి దర్శకులను ఇండస్ట్రీకి పరిచయం చేశారు నాని. ప్రస్తుతం నానితో సరిపోదా శనివారం తెరకెక్కిస్తున్న వివేక్ ఆత్రేయ అనుభవం కూడా 3 సినిమాలే. అంటే సుందరానికి తర్వాత ఇద్దరూ కలిసి చేస్తున్న సినిమా ఇది. దీని తర్వాత బలగం వేణు, ఛత్రపతి విలన్ సుప్రీత్ రెడ్డి దర్శకత్వంలో ఒకరితో నాని సినిమా చేయబోతున్నారని తెలుస్తోంది. వేణు చెప్పిన కథ నానికి నచ్చింది. దీనికి ఎల్లమ్మ అనే టైటిల్ కూడా పరిశీలిస్తున్నారు. దిల్ రాజు ఈ చిత్రాన్ని నిర్మించే అవకాశాలున్నాయి. అలాగే సుప్రీత్ రెడ్డి ఈ మధ్యే నానికి ఓ యాక్షన్ కథ చెప్పి ఒప్పించినట్టు తెలుస్తోంది. వేణు, సుప్రీత్లలో ఎవరితో ప్రాజెక్టు వర్కౌట్ అయినా నాని మళ్లీ కొత్త వాళ్లకు ఛాన్స్ ఇచ్చినట్టే.